マキング。 పిల్లలకి ఇచ్చే నోట్బుక్స్ అండ్ టెక్స్ట్ బుక్స్ విషయంలో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారని చెప్పి చెప్తున్నారు ఏంటి ఆయన తీసుకొచ్చిన లోకేష్ గారు మార్క్ ఏంటంటే ఏం చెప్తారు లాస్ట్ ఇయర్ ఏదైతే జూన్ పన్నెండు తర్వాత ఏదైతే ఈ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఇచ్చిన పుస్తకాలు అండి అప్పట్లో ఎట్లా ఉండేవంటేనండి ఇదిగోండి ఇట్లా ఉండేవి అప్పట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్ ఒక్కొక్క సబ్జెక్ట్ అంటే ఇప్పుడు తెలుగుకు ఒక బుక్ ఇంగ్లీష్ ఒక బుక్ మ్యాథ్స్ ఒక బుక్ హిందీకి ఒక బుక్ అట్లాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్ ఇచ్చేవాళ్ళు ప్లస్ ఆ బుక్ మీద కూడా ఏంటంటే అండి సపోజ్ ఇదే బుక్ అనుకుందాం ఈ బుక్ మీద తాటిగాంతి అక్షరాలతో జగన్ అన్న అని ఉంది కింద ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ మ్యాథ్స్ సైన్స్ సోషల్లో హిందీయో తెలుగు అని చిన్న అక్షరాలు రాశారు కానీ గత ప్రభుత్వంలో ఏం జరిగిందండి ఇక్కడ పెద్ద తాటిగాంతి అక్షరాలతో జగన్ అన్న జగన్ జగన్ అన్న అని ఉండేది కానీ ఇప్పుడు ఏం లేదండి చాలా నీట్ గా ఇది ఇప్పుడు మీరు అడగచ్చు దీది ఏంటి అని అంటారు జూన్ పన్నెండున ఈ గవర్నమెంట్ అనేది ఫామ్ అయిందండి దానికి ముందే బుక్స్ ఇండెంట్ ఇవ్వాలి అన్ని ప్రింటింగ్ అవుతాయి అవన్నీ వచ్చినప్పుడు కూడా నేనే ఇరవై సంవత్సరాల ముఖ్యమంత్రి నేనే ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి అని భ్రమతోటి వీటికన్నిటికీ కూడా జగనన్న బొమ్మలు వేసుకుని మొత్తం ఇదంతా జగనన్నే మొత్తం జగనన్న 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 అవన్నీ మళ్ళీ పుస్తకాలన్నీ మార్చి చూడండి మీ లోపల ఉన్న క్వాలిటీ ఆఫ్ పేపర్ చూడండి ఇదిగోండి చూడండి ఇటు చూడండి లోపల ఉన్న క్వాలిటీ ఆఫ్ పేపర్ చూడండి అట్ట చూడండి జగన్ అనే బొమ్మను తీసేసి పిల్లల మీద ఎటువంటి రాజకీయ బొమ్మలు కానీ రాజకీయ నాయకులు గాని రాజకీయం అనేది పడదంటే చిన్నపిల్లలకి రాజకీయం అంటే ఏంటో తెలియదు బేసిక్ గా అన్ని తీసేసి ఇది ఇట్లాగా పెట్టి ఇక్కడ చూడండి కాన్స్టిట్యూన్సీ ఆఫ్ ఇండియా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అని చెప్పి రాజ్యాంగం అనే దానికి ఒక రాజముద్రక వేసి ఇట్లా ఇచ్చారండి ఇది లోకేష్ గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత అట్ట తీసేసి జగన్ అన్న జగన్ అనే తీసేసి ఇట్లాంటిది మెన్షన్ చేసి ఇదిగోండి ఇది ఫ్రంట్ పేజ్ ఇట్లా ఉంది ఇది ఈ పేజ్ ఇట్లా ఉంది చివరి పేజ్ వచ్చేటప్పటికి చూసుకోండి ఇది ఇట్లాగా ఇది ఇట్లాగా అంటే వెనకాల పిల్లలు ఒక ఎక్కువ ఎన్విరాన్మెంట్లీ నాచురల్ గా ఉండేటట్టుగా ఇది లోకేష్ గారు అప్పుడుకప్పుడు నిర్ణయం తీసుకుని ప్లాన్ చేసి ఇచ్చిన పుస్తకాలు అండి ఇదిగోండి ఏంటిదండి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఇన్ ఇంగ్లీష్ ఫర్ నైన్త్ క్లాస్ ఇది హిందీ ఇది ఇది సైన్స్ ఎట్లాగా ఒక దానికి ఒకటి మ్యాథమెటిక్స్ దానికి ఒకటి ఎట్లాగా ఇట్లాగ ఇచ్చారు అంటే దీని మూలంగా ఏంటంటే ప్రతిదీ బరువు మోయడం ద్వారా బ్యాగులు బరువు ఎక్కువగా ఉన్నాయి ఉద్దేశంతో బరువుగా ఆయన చెప్పింది ఏంటి నేను పిల్లలు బ్యాగులు బరువు కూడా తగ్గిస్తాను అని చెప్పారు దానికి ఎట్లా తగ్గిచ్చారు ఏంటి అనేది అంటే ఆయన మార్క్ లోకేష్ గారి మార్క్ పిల్లలు ఎడ్యుకేషన్ లో ఎట్లా ఉండదు అనేది ఈ సంవత్సరంలో చూద్దాం ఇది ఎగ్జాంపుల్ ఒక నోట్స్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ అండి మూడు లాంగ్వేజెస్ ఏముంది తెలుగు హిందీ ఇంగ్లీష్ మూడు లాంగ్వేజెస్ సెమిస్టర్ వన్ అండి అంటే ఇప్పుడు సెమిస్టర్ వైజ్ గా ఇచ్చారు ఏ స్కూల్ అయినా మూడు లాంగ్వేజెస్ ఉంటాయండి ఇది రెండోది సోషల్ స్టడీస్ సోషల్ జాగ్రఫీ హిస్టరీ పొలిటికల్ ఎకనామిక్స్ డెమోక్రటిక్ పొలిటిక్స్ ఎకనామిక్స్ ఇదిగోండి ఇది సెమిస్టర్ వన్ అండి ఇది సోషల్ రెండో బుక్ ఇది మ్యాథమెటిక్స్ అండి ఇదిగోండి చూసుకోండి ఇది పేపర్ వన్ పేపర్ టూ రెండు దీంట్లోనే ఉన్నాయండి ఇది సెమిస్టర్ వన్ కి సంబంధించి మ్యాథ్స్ నైన్త్ క్లాస్ దాని తర్వాత సైన్స్ దీంట్లో ఫిజికల్ సైన్స్ బయాలజీ రెండు ఉన్నాయండి ఫిజికల్ సైన్స్ బయాలజీ రెండు ఉన్నాయి నైన్త్ క్లాస్ కి సెమిస్టర్ వన్ ఇది లోకేష్ గారి మార్క్ ఇదిగోండి చూడండి ఇది ఇది కూడా ది కాన్స్టిట్యసీ ద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇక్కడ కూడా చూసారు ఇది చూసారు కదా లోకేష్ గారి మార్క్ ఇది రాజముద్ర ఇది వచ్చేటట్టుగా ఇచ్చారు ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిది గాని పవన్ కళ్యాణ్ గారిది గాని నారా లోకేష్ గారిది గాని ఎటువంటి కూటమిలో ఉన్న నాయకులు గాని ఎవరి కూడా ఇక్కడ ఏ పుస్తకంలోనూ చూడలేదు లేదు చూసుకో మీరు చూసుకోండి ఎక్కడైనా మెన్షన్ చేసి జగ జగన్ అన్న లాగా చంద్రన్న ఏమీ లేదు నాలుగు ఈ ఫోర్ ఈ ఫోర్ టెక్స్ట్ బుక్స్ నైన్త్ క్లాస్ ఇప్పుడు చూడండి నాలుగు టెక్స్ట్ బుక్స్ నాలుగే నాలుగు తోటి సెమిస్టర్ వన్ మొత్తం కంప్లీట్ చేశారు లోకేష్ గారు ఇది సరే ఇది ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారు అంటే నాలుగు బుక్స్తో కంప్లీట్ చేశారు సెమిస్టర్ వన్ అని చెప్పేసి దీనివల్ల ఎంతవరకు విద్యార్థులకి బరువు భారం భారం తగ్గుతుందంటే చెప్తారు సార్ ఇప్పుడు ఇది సెమిస్టర్ వన్ అండి సబ్జెక్ట్ ఎక్కడా తగ్గించలేదు దాన్ని రెండు విధాలుగా విభజించి అంటే పార్ట్ వన్ పార్ట్ టూ కింద చేసి పార్ట్ వన్లో ఇవన్నీ ఫస్ట్ అంటే క్వార్టర్లీ వరకు చెప్పాల్సిన ఏదైతే మన మనంత ముందు ఎట్లా ఉండేదండి యూనిట్ టెస్ట్ క్వార్టర్లీ మళ్ళీ సెకండ్ యూనిట్ టెస్ట్ ఆఫర్లీ యాన్యువల్ ఎగ్జామ్ దాని మొత్తానికి సిలబస్ అదే ఉండేది ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్కి సంవత్సరం మొదటి నుంచి చివరి దాకా చెప్పింది అది ఇప్పుడు ఏం చేశారు క్వార్టర్ వన్లో అంటే ఈ నాలుగు నెలలోనే ఐదు నెలలో చెప్పింది యూనిట్లుగా డివైడ్ చేసి ఆ సెమిస్టర్ వన్ మొత్తానికి మార్కులు ఎంత అయితే వచ్చిందో సెమిస్టర్ టూ కూడా సేమ్ అట్లనే కన్వర్ట్ చేసి బ్యాగు యొక్క బరువు అంటే పిల్లల మీద ఒత్తిడి ఇవన్నీ తగ్గించడానికి ఇట్లాగా ఈ నాలుగు బుక్స్ కింద కన్వర్ట్ చేసి ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ విద్యా సంవత్సరం నుంచి అమలుగా లోకేష్ గారి మార్క్ అనేది తీసుకొచ్చారండి మరోవైపు మీరు అంటున్నారు ఇంతకుముందు రాజకీయ నాయకుల బొమ్మలు ఉండేవి ఇప్పుడు అవి ఏమీ లేకుండా గవర్నమెంట్ యొక్క రాజముద్ర మాత్రమే పెట్టడం కావచ్చు ఎటువంటి మెసేజ్ వెళ్తుంది ప్రజల్లోకి అంటే ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ కావచ్చు లేదంటే ముఖ్యమంత్రి కానీ ఫోటోలు కూడా ఏమీ లేకుండా ఎటువంటి ప్రజెంట్ గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి అనవాళ్ళు కూడా లేకుండా పెట్టడం అనేది ఏ ఏ విధమైన మెసేజ్ సార్ ఒకటండి ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు అంటున్నారు కదా లాస్ట్ గవర్నమెంట్లో బెల్ట్ నా దగ్గర ఎతుక్కుని తీసుకొచ్చానండి వేరే వాళ్ళ పిల్లోడి దగ్గర నుంచి ఎతుక్కుని తీసుకొచ్చాను జగన్ అన్న విద్యా కానుక మీరు చూడండి కావాలంటే ఇప్పుడు ఇవన్నీ ఇస్తున్నాం కదా మనం దీనికి ఎక్కడో కూడా ఈ కానుక లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కానుక లేకపోతే పవన్ కళ్యాణ్ గారి కానుక అని ఇవ్వలేదు సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యా కిట్ అనేది మనం ఇస్తున్నాం ఆయన ఎవరు ఆయన ఏంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు కిట్ ఇస్తున్నారు కిట్ ఇస్తున్నారు అంటే ఆయన ఏం చేశారు ఇప్పుడున్న చిన్న చిన్న పిల్లలకు కూడా ఇందాక నేను మాట్లాడుతుంటే అన్న నాకు ఇన్స్టా ఐడి ఉంది నాకు ఫేస్బుక్ అకౌంట్ ఉంది అన్నీ చెప్తున్నారు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి గూగుల్లో కొట్టి చూస్తే ఆయన ఏంటి ఆయన ఏం చేశారు ఏంటిదనేది పిల్లలకి తెలుసు అనే ఉద్దేశంతో సర్వేపల్లి రాధాకృష్ణ గారు కిట్ అని ఇచ్చారు సరే అంతకుముందు మధ్యాహ్నం భోజనం పథకం కింద జగనన్న విద్యా కానుక ఆ ఏదో జగనన్న కానుక అని పెట్టేవాళ్ళు దాంట్లో ఆ జగనన్న తప్ప ఏముండేది కాదు ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఈ డొక్కా సీతమ్మ గారు అంటే ఎవరు ఆ పూర్వంలో మా నాన్న వాళ్ళు మా తాతగారు వాళ్ళు అంటే ఫ్రీడమ్ కి ముందు ఆమె ఆమె ఉన్న ఏరియాలో ఆమె ఇంటికాడికి ఎవరు వచ్చినా సరే లేదనకుండా అన్నం పెట్టేవాళ్ళు ఆమె డొక్కా సీతమ్మ అనే ఆమెకి ఆమె నిదర్శనంగా ఈ డొక్కా సీతమ్మ అని చెప్పి మధ్యాహ్నం భోజనం పథకం కింద తీసుకొచ్చి పెట్టారు ఇది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న డిఫరెన్స్ ఏది అది కిట్లు రూపంలో కానివ్వండి భోజనాల రూపంలో కానివ్వండి ఏదైనా కానీ ఇక్కడ పిల్లల్ని కనుక్కుంటే అంత ముందు అన్నం తినలేపోయే వాళ్ళం అన్నా అన్నం లావుగా ఉండేది ఉడికేది కాదు మెత్త మెత్తగా ఉండేది కడుపులో నొప్పి వచ్చేది నుంచి క్యారేజీలు తెచ్చుకునే వాళ్ళం ఇప్పుడు ఏంటి ఇప్పుడు మేము ఇన్ని డేస్ నుంచి ఆతో పాటు టీచర్స్ బోన్ చేస్తున్నారు ఆతో పాటు రోజు ఒకటే పెట్టకుండా ఈ రోజు ఏంటమ్మా మెనూ అని అడిగితే మెను బోర్డు లో ఉంది చెప్పారు పిలిహార పచ్చడి గుడ్డు చిక్కి రాగి జావ ఈ ఐదు ఐటమ్స్ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటి అని అడుగుతారు ఈ ప్రభుత్వంలో షూ చూడండి లో కూడా ఎక్కడ కూడా ఎక్కడా కూడా ఏమీ లేదు కానీ గత ప్రభుత్వంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేదండి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేది జగన్ అన్న విద్యా కానుక ఇదిగోండి బెల్ట్ మీద కూడా జగనన్న విద్యా కానుక ఇదైతే ప్రైవేట్ స్కూల్స్లో ఏం చేస్తారంటే చెప్పండి అండి ఆ స్కూల్ యొక్క ఎంలం వేసుకుంటారు మెయిన్ చదివిన స్కూల్లో అయితే మా స్కూల్ యొక్క ఎంలం ఉండేది పాత గవర్నమెంట్లో అయితే రెండు వేల పంతొమ్మిది ముందు గవర్నమెంట్లో అయితే ఇక్కడ ప్లెయిన్గా ఉండేది లేకపోతే ఎంలం ఉండేది కానీ ఇక్కడ ఏం చేశాడండి జగనన్న విద్యా కానుక చూడండి మేము చెప్పింది అబద్ధం కాదు జగన్ అన్న విద్యా కానుక ఇప్పుడు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారి పేరు కదా ఏం లేదు ఆఖరికి షూలో కూడా షూలో కూడా జగనన్న విద్యా కానుక వేస్తారు సాక్స్ చూడండి రెండు జతల సాక్స్ పిల్లలకి కార్పొరేట్ అంటే ఇప్పుడు ఒక మనం ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఒక కార్పొరేట్ స్కూల్లోకి వెళ్ళేటప్పుడు పిల్లలు షూలు సాక్స్ ఎట్లయితే వేసుకుని వెళ్తారో పిల్లలు ఆడేటప్పుడు గత ప్రభుత్వంలో షూలు ఆ టూ థౌసండ్ నైన్టీన్ టు ట్వంటీ ఫోర్లో ఒక్క ఒక షూ చూపించమనండి పిల్లల దగ్గర లేదు ఒక బ్యాగ్ చూపించమని పిల్లల దగ్గర ఆఖరికి యూరియా సంచులో కట్టుకున్న బ్యాగ్ కూడా కుట్టించుకునే వాళ్ళు మా మా చిన్నప్పటి అంటే మా నాన్నగారు చెప్పారు అరే మీకైతే ఇప్పుడు బ్యాగులు కొనిచ్చారా మాకు అప్పుడైతే యూరియా సంచుల్లోనే పెట్టిచ్చేవాళ్ళు వాళ్ళు కుట్టిచ్చేవాళ్ళు ఆ రెండు మూడు సంవత్సరాలు శుభ్రంగా పండక్కి సెలవులు ఇచ్చారంటే ముందు మా చేత బ్యాగులు ఉతుక్కునేమనే వాళ్ళు తెల్లగా ఉండడానికి అని చెప్పారు మరి ఇప్పుడు జగన్ ఇచ్చిన ఒక్క బ్యాగ్ అయినా ఉందని చూపించండి ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద ఇన్ని స్కూల్స్ లో ఒక్క బ్యాగ్ అయినా ఆయన ఇచ్చిన బ్యాగ్ తెల్ల వారం రోజులకే జుప్పులు ఊడిపోవడం కానీ ఇప్పుడు ఇస్తున్నాను అన్న క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా ఏదో గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకి ఇచ్చేస్తున్నాం పేద పిల్లలకి అని చెప్పేసి ఏ పడితే ఇచ్చేస్తున్నారు సార్ మేమైతే క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తు ఇదిగోండి క్వాలిటీ చూడండి క్వాలిటీ చూడండి ఇదిగోండి ఏదైతే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం ఒక బయట చిన్న చిన్న గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న చిన్న చిన్న షాపులకి వెళ్ళి కొనుక్కోవాలన్నా ఇదే క్వాలిటీ ఇస్తారు వాళ్ళు ఇదే అది ఏదైతే క్వాలిటీ ఉందో అదే క్వాలిటీతోటి ఇస్తున్నారు ఇప్పుడు బుక్స్ షూస్ బెల్ట్ సాక్స్ బుక్స్ అన్ని ఇస్తున్నారు అది గత ప్రభుత్వానికి ఏంటంటే ఆఖరి కోడిగుడ్డు మీద కూడా పిల్లలకి ఇచ్చే కోడిగుడ్డు మీద కూడా జగన్ అన్న కానుక జగన్ అన్న విద్యా కానుక అని చెప్పి చాలా ఆ కోడిగుడ్లు కూడా ఆయనే ఉండాలి నేనే ఉండాలి నేనే ఉండాలి లోకేష్ గారికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఎక్కడా కూడా ఈ ఏమి రాజకీయం ఉండకూడదు రాజకీయ నాయకుల ప్రభావం ఉండకూడదు అని చెప్పి భోజనం పథకం కూడా డొక్కా సీతమ్మ గారి పేరు కిట్ల మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు ఇట్లాగ అన్నిటికీ ఇస్తున్నారు సో బ్రిటీషియన్స్ ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా సరే ఎంతో కొంత కొంత పొలిటికల్ మైలేజ్ కోరుకుంటారు ఎవరి విషయంలో అయినా సరే మనం ఏదైనా చేస్తున్నాం అంటే ఓట్ బ్యాంక్ రూపంలో ఎంత కొంత పొలిటికల్ మైలేజ్ గెయిన్ చేయడంలో ఆశపడడం తప్పలేదు కానీ ఎందుకు లోకేష్ గారు ఇటువంటి ధోరణితో వెళ్తున్నారు ఎటువంటి అంటే ఎటువంటి పొలిటికల్ కూడా చూపించకపోవడానికి సార్ ఒకటే సార్ ఆయన ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి పిల్లలకి రాజకీయం దూరంగా ఉండాలి రాజకీయం అనేది పిల్లల మీద పడకూడదు ఆయన అదటి నుంచి కోరుకుంటుంది అదే అందుకనే ఎటువంటి పొలిటికల్ మైలేజ్ రాకపోయినా పర్లేదు నేను ఇచ్చేది ఆ తల్లిదండ్రులకు తెలియాలి ఆ పిల్లలకు తెలియాలి ఆ స్టూడెంట్స్ కి తెలియాలి వాళ్ళకి తెలియాలి అంతే తప్ప జనం అందరికి తెలియక్కల ఇప్పుడు ఈ బుక్ తీసుకుని ఇంటికి వెళ్తాడండి పిల్లడు ఈ నాలుగు పుస్తకాలు తీసుకుని పిల్లలు ఇంటికి వెళ్తారు ఇది వాళ్ళ తల్లిదండ్రులకి కనబడుతుంది ఇది ఇచ్చాడండి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియాలి గాని చదువుకునే వాళ్ళు తెలియాలి గాని ఊరంతా ప్రచారం చేసుకునేటట్టుగా అవసరం లేదు లోకేష్ గారికి అందుకనే ఆయన ఎక్కడ గారు లోకేష్ గారి పేరు గాని పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కడ చేయకుండా చాలా న్యూట్రల్ గా కార్పొరేట్ స్టైల్ లెవెల్లో ఎట్లయితే పిల్లలు ఉన్నాయో బుక్స్ ఉన్నాయో ఆయన అట్లనే తీసుకురావాల్సిన ఉద్దేశంతో ఆయన తీసుకోవచ్చు